భారత్ మాతా కీ
జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్. రైతుల అభివృద్ధి రైతుల దేశానికి ఘనత, దేశానికి ఘనత.
బీజేపీకే సాధ్యం. జనతా, భారతీయ జనతా, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై జవాన్, జై.
జై కిసాన్.
నమస్కారం అన్నయ్య.
జై శ్రీరామ్.
నిన్న Jagtial market committee chairman Damodar Rao గారు, అదేవిధంగా జిల్లా సమన్వయ సమితి అధ్యక్షులు చీటి వెంకట్రావు గారు ఇద్దరు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. నూతన వ్యవసాయ బిల్లు మీద వారికి ఉన్నటువంటి కొన్ని ఆబ్జెక్షన్ వారు వివరించడం జరిగింది. వీళ్ళు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారా, మరి అవగాహన ఉండి కూడా రాజకీయం చేయడం కోసం మాట్లాడుతున్నారా అర్థం కావట్లే. పార్లమెంటులో బిల్లు పెట్టినప్పుడు దాని మీద పూర్తిగా సమగ్రమైనటువంటి చర్చ జరిగింది. అన్ని పార్టీలు కూడా అక్కడ పార్టిసిపేట్ చేసినాయి. బిల్లు పెట్టడానికంటే ముందు, పార్లమెంటులో బిల్లు పెట్టడానికంటే ముందు కూడా అన్ని రాజకీయ పార్టీలు, ఆమ్ ఆద్మీ పార్టీ దగ్గర నుండి మొదలుకుంటే ఎన్సిపి వరకు అన్ని రాజకీయ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ అందరినీ కూడా లిఖితపూర్వకంగా వాళ్ళకు ఉన్నటువంటి ఆబ్జెక్షన్స్ని ఏదైతే అందులో ఇంక్లూడ్ చేయాల్సిన ఐటమ్స్ గురించి మొత్తం కూడా తీసుకొని తర్వాత బిల్లు పెట్టడం జరిగింది. బిల్లు పార్లమెంటులో ఆమోదం జరిగింది. కేవలం దీని మీద ఆబ్జెక్షన్ ఏందనే విషయాలు అవగాహన చేసుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. కానీ మరి వాళ్ళు నిన్న మాట్లాడినది ఏంటంటే ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైజు దాంట్లో మెన్షన్ చేయలేదు కాబట్టి ఈ బిల్లు తీసేయాలి. మినిమం సపోర్ట్ ప్రైజుకు ఈ నూతన వ్యవసాయ విద్యా విధానానికి ఏం సంబంధం లేదు. అయితే మీ నూతన వ్యవసాయ విద్యా విధానం దీంట్లో నూతన వ్యవసాయ విధానంలో దీంట్లో ఎంఎస్పి అనేది ఇంక్లూడ్ చేయలేదు కాబట్టి దీన్ని తొలగించాలి వాళ్ళు చెప్పింది. 3 బిల్లు ఉన్నాయి, ఒకటి కాదు, 3 బిల్లు కూడా ఈ ఒక్క కారణంతో తొలగించాలట. అంటే కనీసము వచ్చే ముందు, ప్రెస్ మీట్ పెట్టే ముందు కనీసము అవగాహన చేసుకుని ఆ బిల్లులో ఏముంది, రైతులకు ఉపయోగం కాదన్న విషయాన్ని స్టడీ చేయకుండా వచ్చి కూర్చొని కేవలం రాజకీయ ఉద్దేశంతో మాట్లాడుతూ ఉన్నారు.
దామోదర్ రావు గారు మాకు కొన్ని సజెషన్లు ఇచ్చారు. భాష నేర్చుకోమన్నారు, భాష మార్చుకోమంటున్నారు మమ్మల్ని. మేము ఎవరిని చూసి నేర్చుకోవాలి? మిమ్మల్ని చూసి నేర్చుకోవాలన్నా, లేకుంటే మీ కేసీఆర్ని చూసి భాష నేర్చుకోమంటారా? మరి దామోదర్ రావు గారు ఆ మాట అంటున్నారు అన్న పక్కన ఉన్నటువంటి వెంకట్రావు గారిని చూసి నేర్చుకోవాలి, మాకు అర్థం కావట్లే. మరి ఆయన చాలా పెద్ద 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 మాటలు మాట్లాడాడు. ఎంపీ గారిని దుర్మార్గుడు, ఈ దుర్మార్గుడు అంటే ఏమైనా దౌర్జన్యం చేసిండా, ఎవరన్నా కిడ్నాప్ చేసిండా, అంటే కార్పొరేటర్లో లేకుంటే కౌన్సిలర్లను లేకుంటే ఎంపీటీసీలు జడ్పీటీసీలు డబ్బులు ఇచ్చి కొనుక్కొచ్చి మీ పార్టీలోకి వెళ్ళి మా పార్టీలకి గుంజుకొచ్చుకున్నాడా? ఏం దుర్మార్గం చేసిండు? ఎంపీ గుండు ఆయన మాట్లాడిన మాట, ఎంపీకి పేరు లేదు. ఆయన ఏమైనా ఎంపీ నీ బచ్పన్ ఫ్రెండా, దోస్తా, లేకుంటే చిన్నప్పటి నుండి కలిసి ఆడుకున్నారా, గోళీలు ఆడుకున్నారా? ఎట్లా అంటావు నువ్వు? ఒక ఎంపీ అంటే ఒక పార్లమెంటు సభ్యుని గురించి మాట్లాడేటప్పుడు నీ భాష ఏంది? నిన్ను చూసి మేము నేర్చుకోవాలా నీ భాషను చూసి? ఇటువంటి అహంకారపూరితమైన టీఆర్ఎస్ నాయకులు మాట్లాడడం, రెచ్చగొట్టడం. ఇటు దుబ్బాకల ఇటు జిహెచ్ఎంసీలో ఓడిపోయిన తర్వాత ఫ్రస్ట్రేషన్లు ఉన్నారు. వాళ్ళు ఏం మాట్లాడుతారో వాళ్ళకి అర్థం కాదు. ఇది కేవలం వ్యవసాయ బిల్లు విషయంలో మాత్రం కేవలం రాజకీయం చేయడం మాత్రమే మాట్లాడుతూ ఉన్నారు. ఎంపీ గారు ఏమన్నారు? అరవింద్ గారు వారు అన్న మాట ఆబ్జెక్షన్ చెప్తున్నారు. బ్రోకర్స్, బ్రోకర్ అనేది భూతపదమా? ఎవరినన్నారు బ్రోకర్ అని? ఎవరైతే దళారులు ఉన్నారో, బ్రోకర్ అంటే దళారులు, బ్రోకర్ అంటే మిడిల్ మ్యాన్, మీడియేటర్సు, బ్రోకర్ అంటే ఏజెంట్సు, కమిషన్ ఏజెంట్సు, బ్రోకర్ అంటే అడితి వ్యాపారం చేసుకునే వాళ్ళు. వీళ్ళందరినీ బ్రోకర్ అంటారు. స్టాక్ బ్రోకర్ను స్టాక్ బ్రోకర్ అని అంటారు. ఇందులో ఏమి తప్పు లేదు, ఇందులో ఏ భూతు లేదు. ఏదైతే అక్కడ ఉన్నటువంటి పంజాబ్లో కానీ హర్యానాలో కానీ అక్కడ ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ల యొక్క దళారుల యొక్క పెత్తనం పోతుంది కాబట్టి, దళారులకు రావాల్సిన కమిషన్ రాదు కాబట్టి వాళ్ళందరూ కూడా ఇప్పుడు అక్కడ బ్రోకర్సే, దళారులే.
ఈ యొక్క రైతులకు స్పాన్సర్ చేసి రైతులను తీసుకొచ్చి గొడవ చేస్తున్నారు తప్ప ఇది రైతుల నుండి వచ్చింది కాదు. నిజంగా రైతుల నుండి రైతులకు దీని మీద ఎట్లా వ్యతిరేకం ఉంటే ఈ బిల్లు వచ్చిన తర్వాత జరిగిన బీహార్ ఎన్నికల్లో మేము ఎట్లా గెలుస్తాం, మొన్న జరిగిన రాజస్థాన్ ఎన్నికలు ఎట్లా గెలిచినాం, మరి దుబ్బాకలో ఎట్లా గెలిచినాం, అక్కడ రైతులు లేరా? ఇదంతా కూడా కేవలం రాజకీయం కోసం చేస్తున్నది. రైతులు మరి ఇక్కడ ఉద్యమం చేశాను మొన్నటి వరకు, ఏదైతే సన్నవడ్ల కోసం కావచ్చు, మొక్కజొన్న పంట కోసం. మరి మన ఎమ్మెల్యే గారు ఏమంటారంటే ఇక్కడ చేస్తున్నటువంటి రైతులు ఏదైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా రైతు ఐక్యవేదిక కింద చేస్తున్నటువంటి వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ బీజేపీకి సంబంధించిన వాళ్ళు. అంటే రైతులు, ఈ రైతులు కాదు అన్ని కోట్లు వేసింది. ఈ రైతులు ఎమ్మెల్యే గారికి ఓట్లు వేస్తే ఎమ్మెల్యే గారు గెలవలేదా? అక్కడ మాత్రం రైతులు, దేశంలో ఉన్న రైతులందరూ అక్కడ పోయి ధర్నా చేస్తున్నారు మాట్లాడు. అక్కడ ఎవరైనా దేశంలో ఉన్న రైతులందరూ అక్కడ ఉన్నారా? మనం టీవీలో చూస్తే తెలుస్తలేదా? కేవలం మనకు టీవీలో పంజాబ్, హర్యానా వాళ్ళు తప్ప వేరే రైతులు కనబడరు. ఇక్కడ నుండి ఈ తెలంగాణ రాష్ట్రం నుండి ఎవరు రైతులు ఢిల్లీ పోయి ధర్నా చేస్తున్నారా? ఇవన్నీ కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి మన మార్కెట్ కమిటీ అంటే వీళ్ళకి ఏంటంటే మార్కెట్కి సంబంధించి, మార్కెట్ కమిటీలకు సంబంధించి ఏదైతే దీని యొక్క ఇంపార్టెన్స్ పడిపోతుంది. అంటే ఇప్పుడు ఈరోజు రైతు అనేవాడు స్వేచ్ఛ ఎక్కడైనా అమ్ముకునేటువంటి ఒక పరిస్థితి ఈరోజు నరేంద్ర మోడీ కల్పించేసరికి ఈరోజు మార్కెట్ యార్డుకు రావాల్సిన అవసరం రైతు లేదు కాబట్టి మార్కెట్ యార్డుకు వచ్చేటువంటి కమిషన్స్ ఇవన్నీ రావు కాబట్టి ఈ రాజకీయ నాయకులు, ఈ మార్కెట్ కమిటీ అంటే కేవలం రాజకీయ నాయకులు వాళ్ళ బతుకుతేరు కోసం వేసుకున్నటువంటి కమిటీ మాత్రమే. ఇందులో ఉన్నటువంటి కమిటీ ఏది కూడా వ్యవసాయం చేస్తున్నటువంటి ఆదర్శ రైతులు చేస్తున్నటువంటి కమిటీ కాదు. మరి దామోదరరావు గారు ఉన్నారు, మన దామన్న, ధరూర్ దామన్న, మరి ఆయన ఆదర్శ రైతు అని చెప్పి ఆయనకు కమిటీ చైర్మన్ ఇచ్చారు. కేవలము పొలిటికల్గా ఆయన అవసరం ఉంది కాబట్టి, ఆయన వేరే పార్టీ నుండి ఈ పార్టీలోకి వచ్చాడు కాబట్టి ఆయనకు ఆ పదవి అప్పచెప్పింది తప్ప మొత్తం అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ఈ రాజకీయ నాయకులు దళారులు, ఈ వ్యవస్థ మొత్తం తీసేయడానికి, రైతుకు స్వేచ్ఛ కల్పించడానికి మాత్రమే నరేంద్ర మోడీ గారు ఈ నూతన వ్యవసాయ విధానాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఎంఎస్పి గురించి కూడా నిన్న చెప్పడం జరిగింది మినిమం సపోర్ట్ ప్రైస్. చాలా విచిత్రమైన విషయం ఇది. మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఈ బిల్లుకు దానికి సంబంధం లేదని ప్రధానమంత్రి గారు పార్లమెంటు ప్రకటన చేశారు. అసలు ఎవరైనా అసలు ఆలోచన చూడండి, ఎటువంటి ఆలోచన చేస్తుంటారు వీళ్ళంటే, అసలు రేషన్ ఎవరు ఇస్తున్నారు? సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ రేషన్ ఇవ్వదు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే రేషన్ ఇవ్వాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ప్రొక్యూర్ చేయాలి. ఏమేమి ఇస్తుంది రేషను? బియ్యం ఇస్తుంది, బియ్యం ఇస్తుంది, గోధుమలు ఇస్తుంది, జొన్నలు ఇస్తుంది, పప్పులు ఇస్తుంది. ఇవన్నీ కూడా ప్రొక్యూర్ చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడికి వెళ్ళి వస్తాయి? ఎక్కడికి వెళ్ళి ప్రొక్యూర్ చేస్తారు? రైతుల దగ్గర నుండి ప్రొక్యూర్ చేస్తారు. ఎట్లా ప్రొక్యూర్ చేస్తారు? ఏదో ఒక సపోర్ట్ ప్రైస్ చేసి మినిమం సపోర్ట్ ప్రైస్ పెట్టి ప్రొక్యూర్ చేయాల్సిన అవసరం ఉంది. తప్పని పరిస్థితి. సెంట్రల్ గవర్నమెంట్ తీసేయాలన్నా కూడా తీసేయలేని పరిస్థితి, కంపల్సరీ ప్రొక్యూర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది అందరికీ తెలుసు, రాజకీయ నాయకులు తెలియదు, అవగాహన లేదని కాదు. కేవలం ఏంటంటే మా పేపర్ గతంలో సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ విషయంలో కూడా ముస్లిమ్స్ రెచ్చగొట్టారు, ఇప్పుడు ఇట్లనే రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప లేదు. మినిమం సపోర్ట్ ప్రైస్ విషయంలో నరేంద్ర మోడీ గారు ఏదైతే మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తున్నారో దానివల్ల ఈరోజు రైతులు సంతోషంగా ఉన్నారు. గతంలో మా ప్రభుత్వం రాకముందు, బీజేపీ ప్రభుత్వం రాకముందు 1145 రూపాయలు మినిమం సపోర్ట్ ప్రైస్ ఉంది. కానీ ఈరోజు 1880 రూపాయలు ఇస్తున్నారు. ఇంత డ్రాస్టిక్గా మొత్తం చరిత్రలో 70 ఏళ్ళ స్వాతంత్రం వచ్చిన 70 ఏళ్ళ చరిత్రలో ఇంత డ్రాస్టిక్ ఎన్నడూ కూడా పెరగలేదు. రైతుల సంతోషం కోసం వారు చేస్తున్నట్టు తపన, వారు చేస్తున్నట్టు ప్రయత్నం అది. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మరి అదేవిధంగా ఇక మేము చేసినటువంటి ఏదైతే ఉద్యమాలు, మేమేంటంటే రైతుల పక్షాన సన్నవడ్ల కోసము మరి ఇంకా బోనస్ ఇవ్వమని చెప్పి మేము గతంలో చాలాసార్లు మేము అడిగినాం, రైతుల పక్షాన కొట్లాడినాం. ఇది రాజకీయం అట. అసలు సన్నవడ్లు వేయమని చెప్పింది కేసీఆర్ గారు. సన్నవడ్లు వేయమని చెప్పినప్పుడు సన్నవడ్లు రైతులు కేసీఆర్ మాట నమ్మి దాదాపు 75% రైతులు ఈరోజు సన్నవడ్లు వేసారు. పంట చేతికి వచ్చింది. మామూలుగా దొడ్డు వడ్ల పంట సన్నవడ్లలో రాదు, అంత ఈళ్ళు రాదు. ఇది అందరికీ తెలిసిన సత్యం. మార్కెట్లో రేట్ ఎక్కువ వస్తుంది, వేసుకోమని చెప్పాను. రేటు లేదు, ఏం చేయాలి?
ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న 1880 రూపాయలు ఉందో మరి అది సరిపోనప్పుడు నీ మాట మీద రైతులు వేసుకున్నప్పుడు, కేసీఆర్ మాట మీద రైతులు పంట పండించుకున్నప్పుడు ఈ పంటకు అడిషనల్గా బోనస్ నువ్వు ఇవ్వాల్సిన బాధ్యత నీది. 400 రూపాయలు, 500 రూపాయలు, 300 రూపాయలు ఎంతో కొంత బోనస్ ఇవ్వాల్సిన అవసరం నీకుంది. దీని నుండి తప్పుకుంటారు. సెంట్రల్ గవర్నమెంట్ ఎఫ్సిఐ ఒప్పుకుంటలేదు. ఎఫ్సిఐ ఎందుకు ఒప్పుకుంటుంది? పక్కన ఉన్నాడు కర్ణాటక ఇస్తుంది, మహారాష్ట్ర ఇస్తుంది, అందరు ఇస్తారు. నీకు మాత్రము ఎఫ్సిఐ. అసలు సెంట్రల్ గవర్నమెంట్ 1880 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంటే నువ్వు ఒక్క రూపాయి ఇయ్యవా? మరి ఒక్క రూపాయి కూడా నువ్వు ఇవ్వకుండా నువ్వు రైతుల పక్షాన నువ్వు ఎట్లా రైతులకు పక్షాన నిలబడి నేను కొట్లాడిన హక్కు నీకు ఎక్కడున్నది? రైతులకు మొత్తం డబ్బులు అంటే టోటల్గా ఐకేపీ సెంటర్లో దగ్గర నుండి మొత్తం అయ్యే ఖర్చు మొత్తం కూడా పండిన పంట మొత్తం కూడా గతంలో ఎన్నడూ పంట మొత్తం ప్రొక్యూర్ చేసేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న గత సీజన్లలో తీసుకుంటే 54 లక్షల టన్నుల వడ్లు పండితే ఒక్క టన్ను కూడా ఇచ్చిపెట్టకుండా మొత్తం ప్రొక్యూర్ చేశారు. 1300 కోట్ల రూపాయలు ఇక్కడ పేమెంట్ చేసి మొత్తం ప్రొక్యూర్ చేశారు. దీనిలో ఒక్క రూపాయి కేసీఆర్ ప్రభుత్వం ఉందా? టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందా? మరి ఎట్లా రైతుల పక్షాన మాట్లాడుతున్నావు? రైతు బాంధవుడు ఎట్లా అవుతావు? రైతులు ఇంత కష్టపడుతుంటే పంట దోమపోటు వచ్చి పాడైపోయి ఈళ్ళు సరిగా రాక, రేటు సరిగా రాక మిల్లర్లు సతాయిస్తూ ఉంటే కనీసం ఒక్కసారి కూడా దాని గురించి కేసీఆర్ గారు స్పందించలే, ఒక్క 100 రూపాయలు కూడా పెంచలే. మరి రైతులు సన్నవడ్లు ఎందుకు వేసుకుంటున్నట్టు? అదే దొడ్డు వడ్లు వేసుంటే వాళ్ళకు కావాల్సినంత లాభం వచ్చేది కదా. ఇవన్నీ కూడా మరి అవగాహన చేసుకోవాలి. రైతులు కూడా అన్ని విషయాలను అర్థం చేసుకోవాలి. నరేంద్ర మోడీ గారు గతంలో వాగ్దానం ఏదైతే చేసిండ్రో రైతుల యొక్క ఇన్కమ్ రాబడి ఏదైతుందో దాన్ని రెట్టింపు చేస్తానని చెప్పి వారు రైతులకు ఒక వాగ్దానం చేసారు. దానికి అనుకూలంగా దాని కోసమనే ఈ రైతు యొక్క నూతన వ్యవసాయ విధానాన్ని తీసుకురచ్చారు. ఈ విషయాన్ని రైతులు కూడా అందరూ అర్థం చేసుకోవాలి. ఇందులో రైతులకు స్వేచ్ఛ ఉంటుంది, ఎక్కడైనా అమ్ముకునే అవకాశం ఉంటుంది.
కాబట్టి అనవసరంగా అంటే దీన్ని కేవలం అంటే గత 70 సంవత్సరం నుండి రైతులు నిజంగా ఇదే మినిమం సపోర్ట్ ప్రైజ్ లేకుంటే ఈ చట్టాలు ఏవి లేకుండానే రైతు జీవితాలు బాగుపడి ఉంటే గత 70 సంవత్సరాలు ఇన్ని సమస్యలు రైతులకు వచ్చే అవకాశమే లేదు. మరి ఈరోజు ఈ చట్టాల ద్వారా రైతులకు ఉన్నటువంటి అన్ని సమస్యలను పోగొట్టే అవకాశం ఉంది. అనవసరంగా టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ, ఇవన్నీ అంటే కేవలము ఒక దీన్ని ఒక అంటే ఏదో తప్పు చేసినట్టు ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడం కోసం చేస్తున్నట్టు ప్రయత్నం చేస్తా. నిజంగా చెప్పాలంటే ఇది రైతులకు మీరు చేస్తున్నటువంటి ద్రోహం. ఈ చట్టాలు కనుక అమలు కానట్టయితే రైతులకు చేసిన ద్రోహులుగా మీరు మిగిలిపోతారు చరిత్రలో అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ జై హింద్. అట్లా మాట్లాడడం, అవతలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం వాళ్ళ ఫ్యాషన్ అయిపోయింది. కేసీఆర్ గారు వాళ్ళందరూ కూడా కేసీఆర్ గారిని ఇన్స్పిరేషన్ తీసుకొని మాట్లాడుతున్నట్టున్నారు. ఒక పార్లమెంటు సభ్యుల్ని హేళన చేస్తూ
ముఖ్యమంత్రి కేసీఆర్ సిద్దిపేట జిల్లా పర్యటన కొనసాగుతోంది. గురువారం ఉదయం.
అవమానకరంగా మాట్లాడడం అనేది అసలు ఏమాత్రం కూడా మేము క్షమించలేనటువంటి విషయం ఇది. నేను ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్పగలుగుతా, ఇక ముందు ఎప్పుడైనా సరే మాకు సంబంధించి మా రాష్ట్ర అధ్యక్షుడు కావచ్చు, మా పార్లమెంటు సభ్యుడు కావచ్చు, మాకు సంబంధించిన నాయకులను ఎవరైనా నోరు జారి అహంకారంతో వాళ్ళని హేళన చేసి మాట్లాడితే పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయని సందర్భంగా నేను